అది అయిపోయిందా sir?
Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా. ఇంత ఒక మూడు రోజుల నుంచి అయితే మొత్తానికి అయితే వర్షం అయితే ఫుల్ వర్షం అయితే వస్తుంది. ఆ వీడియోస్ అయితే రావట్లేదు. ఈ వర్షానికి నేను కూడా ఎక్కడికి బయటికి వెళ్ళట్లేదు. బయటికి వెళ్ళినా మొత్తం తడిసి ముద్దవుతున్నాం కాబట్టి వీడియో అయితే చేయలేకపోయినాం. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ అయితే వస్తుంటాయి. టోటల్గా వచ్చేసి కంటెంట్ ఏంటంటే, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా అన్నట్లు పోలీసులలో కూడా చాలామంది ఎంతోమంది మంచోళ్ళు ఉంటారు. అందులో మనం ఇప్పుడు ఒకరి గురించి అయితే మాట్లాడుకోవచ్చు. ఎస్ఐ నాగన్న అని చాలా వరకు మీకు తెలిసే ఉంటుంది. మా మండల్లో అయితే చేసిండు, పాన్గల్ మండల్. మా కంటే ముందు పెదకొత్తపల్లి మండలం నుంచి చేసి ఆ తర్వాత మా మండల్కి వచ్చిండు. నేను మా మండల్కి వచ్చినప్పుడు నేను కూడా పోయి కలవడం అయితే జరిగింది. కాకపోతే నేను అని సపరేట్గా అయితే ఏం తెలియదు, అందరితో పాటు నేను వెళ్ళి కలిసిన. దాని తర్వాత ఒక ఫోటో ఇట్లా తీయడం, అది కూడా దొరకట్లేదు, చూసిన వెతికిన. అక్కడ నుంచి వనపర్తికి అయితే వెళ్ళిండు. అక్కడ నుంచి తర్వాత వేరే ప్లేస్ ఎక్కడికో వెళ్ళిండు. అయితే ఇప్పుడు ఎస్ఐ నాగన్న సార్ అయితే చాలా మంచి పని అయితే చేసిండ్రు. మా మండల్లో ఉన్నప్పుడు కూడా ఆయన వర్క్ చాలా అద్భుతంగా అయితే పనిచేసిన అయితే అందరూ చెప్పుకున్నారు. అందరికీ తెలిసిన విషయం, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఇప్పుడు దేవరకద్ర మండల్లో అయితే పనిచేస్తున్న అయితే తెలుసు నాకు. దాని తర్వాత వచ్చేసి ఇప్పుడు దేవరకద్ర మండల్లో ఒక పర్సన్, ఒక బాబు ఏమైంది, దేవరకద్ర జూలై సెవెంటీన్కి నాకు ఒక వాట్సాప్ మెసేజ్ అయితే వచ్చింది. ఆంధ్రప్రభ యువకుడి యువకుడికి అండగా నిలిచిన దేవరకద్ర ఎస్ఐ నాగన్న సార్ అయితే, నేను నాగన్న సార్ను చాలా దగ్గర నుంచి చూసిన, ఫోటో ఇట్లా దిగిన, చాలా సందర్భాల్లో ఇట్లా ఏదన్నా మీటింగ్స్కి కానీ బయటికి ఇక్కడికి అట్లా వెళ్ళినప్పుడు చూసిన నేను సార్ను. నేను మరీ నేను అనేసి అయితే సపరేట్గా అయితే ఏం తెలియదు సార్కు, నాకున్న పరిచయం గురించి చెప్పుకోదగింది. దాని తర్వాత ఏమైందంటే మొన్న వాట్సాప్ మెసేజ్ అయితే వచ్చింది. ఆ మెసేజ్ ఏంది అనేసి అంటే, యువకుడికి అండగా నిలిచిన దేవరకద్ర ఎస్ఐ నాగన్న అనేసి అయితే వచ్చింది. ఏంది అనేసి విషయం అయితే అంటే, దేవరకద్ర మండలం బలుసుపల్లి గ్రామానికి చెందిన మధుకు అండగా నిలిచిన దేవరకద్ర ఎస్ఐ బి నాగన్న. మధు చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయాడు. జీవనోపాధి కోసం ట్రాక్టర్ నడుపుతూ జీవనం సాగి కొనసాగిస్తున్నాడు. దేవరకద్ర ఎస్ఐ నాగన్న ఆ యువకుడితో ముచ్చటించగా తన జీవనోపాధి కోసం ట్రాక్టర్ నడుపుతున్నానని, చిన్నప్పుడే తన తల్లిదండ్రులను కోల్పోయి కుటుంబం భారం మోస్తున్నానని చెప్పడంతో ఎస్ఐ నాగన్న స్పందించి ఆ యువకుడికి తన సొంత డబ్బులతో డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పించారు. తన సొంత తన వంతు సాయం అందించి యువకుడికి అండగా నిలవడంతో దేవరకద్ర మండలం యువత ఎస్ఐ నాగన్నకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఇంత మంచి న్యూస్ అంటే ఇది. ఆ సార్ నేను నా మా మండల్లో ఉన్నప్పుడు, పానగల్ మండల్లో ఉన్నప్పుడు చాలా వరకు చూసిన, అసలు హానెస్ట్ సార్ను చూసినప్పుడే ఫస్ట్ రోజు మీటింగ్ సారు మనం వెళ్ళి ఏదో కలుద్దాం అనేసి పోయి చూసినప్పుడే ఒక ఇద్దరు ముగ్గురు ఉండి మాట్లాడినాం. చాలా హానెస్ట్ మనిషి అయితే చాలా మంచిగా అయితే మాట్లాడిండు. మేము వెళ్ళిన వెంబటే మంచిగా పలకరియడం, అప్పుడే నేను అనుకున్న సార్తోని మంచి స్కిల్స్ కానీ అట్లాంటివి, మంచి మోటివేషన్ కానీ ఇట్లా ఇలాంటి సిచ్యువేషన్ చూసిన వెంబడే నేను అప్పుడు మంచిగా అనిపించింది. దాని తర్వాత చాలా రోజుల తర్వాత నాగన్న సార్ ఫోటో చూడడం నేను వాట్సాప్ మెసేజ్లో. దాని తర్వాత నేను ఒక వన్ డే తర్వాత చూసిన నేను చూసిన వెంబడే ఈ జూలై సెవెంటీన్కి వచ్చింది పేపర్, అంటే వాట్సాప్ మెసేజ్. సార్ని చూసిన వెంబడే ఇది ఏంది అనేసి నేను మళ్ళీ ఇంటికి వచ్చి నైట్ పూట ఆంధ్రప్రభ పేపర్ నెట్లో సెర్చ్ చేసి చూస్తే లాస్ట్కి అయితే ఒరిజినల్ అయితే వచ్చింది. నేను మళ్ళీ నీట్గా చదవడం, దాన్ని చూసిన వెంబడే నేను కూడా హ్యాపీగా ఫీల్ అవ్వడం, సారు ఇలాంటి యువకునికి అండగా నిలవడం అనేసి అయితే చాలా అభినందనలు అయితే తెలియజేసుకున్నా. నేను కూడా చాలా అబ్బా సార్ను చూసినప్పుడే అబ్బా ఒక మోటివేషన్గా ఫీల్ అయినా నేను సార్ను చూసిన వెంబడే, ఆ న్యూస్ చూసిన వెంబడే. అట్లా పోలీస్ అనేది ఏం లేదు, కాకపోతే ఇలాంటి మంచి వ్యక్తిత్వం గల సార్ను చూసి నేను కూడా చాలా మోటివేషన్గా ఫీల్ అయినా కాబట్టి సార్ను ఎట్లయినా సరే నేను ఒక వీడియో చేయాలి సార్ గురించి, ఇలాంటి సిచ్యువేషన్ అనేసి నేను సార్ది ప్రింట్ ప్రింట్ ఇట్లా తీసి నేను తీసి చూసిన, ఏంది ఒకసారి ఖచ్చితంగా అయితే చూద్దాం, ఇది తీసి దాపెట్టుకోవాలి, నేను వాట్సాప్లో ఉంటే డిలీట్ చేస్తానేమో అన్న ఉద్దేశంతో నేను ప్రింట్ అయితే తీసిన, మనతోనే ఉంది కదా. అట్లా మీరు కూడా చూసే ఉంటారు, కమ్యూనికేషన్ మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను అప్లోడ్ అయితే చేసిన నాగన్న సార్ గురించి. Thank you sir. మీరు ఈ వీడియో చూస్తారో లేదో నాకైతే తెలియదు, కానీ మీ గురించి నేను నా ఛానల్లో చెప్పుకోవడం అని అంటే నేను అదృష్టంగానే భావిస్తున్నా. ఇలాంటి న్యూస్ని ఇంకా నలుగురికి షేర్ చేయడం వల్ల, నలుగురు చూడడం వల్ల మోటివేషన్గా ఉంటుంది. మీ గురించి కానీ మీ మంచితనం కానీ తెలియాలి అన్నట్లు నేను ఈ వీడియో చేయడం. ఇలాంటి వాళ్ళకి మన విలేజ్లో కానీ రేమద్దుల గ్రామ విలేజ్లో కానీ చాలామంది ఎంతో ప్రోత్సాహకంగా నిలబడి వాళ్ళకు వెన్నంటి ఉండడం, వాళ్ళకు తగినంత ఆర్థిక సహకారం కానీ మాట సాయం కానీ అందించి యువత చాలా ముందైతే ఉంటున్నారు. కాబట్టి కొన్ని యూత్ కానీ అలాంటి వాళ్ళు చాలా ఎంతవరకు అంటే అంతవరకు ముందుంటున్నారు. అది మీ స్ఫూర్తి వల్లే. మిమ్మల్ని చూసి కూడా నలుగురు నేర్చుకుంటారు, పిల్లలు కానీ యువత కానీ మాలాంటి వాళ్ళు.
ఇలాంటి మంచి పనులు చేయడం వల్ల మేము కూడా ఇంకా స్ఫూర్తిగా భావించి మాకు ఉన్నంతలో కానీ మేము ఎవరికైనా చెప్పడం కానీ అలాంటివి ప్రోత్సాహం ఉంటుంది కాబట్టి మాకు కూడా ఇది చూసిన వెంబడే నేను చాలా మోటివేషన్గా ఫీల్ అయినా కాబట్టి మీ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలి నా ఛానల్లో అన్నట్టు ఖచ్చితంగా నేను కూడా ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. మన Meedindla Vasanth యూట్యూబ్ ఛానల్ తరఫున మన సార్ దేవరకద్ర SI నాగన్న సార్కి కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటున్నాం. మన రేమంతుల గ్రామ విలేజ్, మా విలేజ్ మీకు మీ అందరికీ మీరు అంటే తెలుసు, మా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి అయితే తెలుసు మీరేంటో మీ మంచితనం ఏంటో. కాబట్టి నేను కూడా ఈ దీంట్లో పాలు పంచుకోవాలి, సార్కి కృతజ్ఞతలు చెప్పుకోవాలన్నట్లు ఈ వీడియో చేయడం. అది ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అది మొత్తానికైతే ఇట్లా సార్ ఇట్లాంటి మంచి పనులు చేసినందుకు మనం కూడా thank you అయితే చెప్పుకోవచ్చు. కంగ్రాచులేషన్స్, కృతజ్ఞతాభివందనాలు. ఇలాంటి మంచి పనులు చేసే ప్రతి ఒక్కరికి ఎక్కడి నుంచో ఒక సైడ్ నుంచి సహాయం చేస్తూనే ఉంటారు. ఈ మధు అనే వ్యక్తి చిన్నప్పుడు తల్లిదండ్రులు కోల్పోవడం, కుటుంబ భారం మధు మీదే పడడం, ఇలాంటి సిచ్యువేషన్ మన సార్ కంటపడడం, సారుకు తగిన సహాయం ఒక పది రూపాయలైనా ఇరవై రూపాయలైనా సార్కు ఏదో కొంత లైసెన్స్ ఇప్పించడం అనేసి, అంటే ట్రాక్టర్ కొనుక్కొని నడుపుకుంటుంటే ట్రాక్టర్ లైసెన్స్ ఎంత ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. Minimum two wheeler licence, four wheeler licence తీసుకుంటేనే ఒక ఫోర్ ఫైవ్ ఫైవ్ దాకా అయితే తీసుకుంటున్నారేమో, ఫైవ్ థౌజండ్ వరకు. ఇది కూడా ఎంత ఉంటుంది అనేది అయితే అప్రాక్సిమేట్గా అయితే చెప్పలేం. ఏదో తన వంతు సాయంగా చేసిండు సార్, అదే చాలు. మీ మంచి మనసున్న మంచి హృదయానికి మీకు మీ కుటుంబ సభ్యులు మంచిగా ఆయురారోగ్యాలతో ఉండాలని అయితే కోరుకుంటున్నాం. మధు సార్ను ఇలాగే మంచి మీరు స్ఫూర్తిగా తీసుకొని అండగా నిలిచినందుకు కానీ జనాలకు కానీ మీ అది చెప్పడానికి అయితే వస్తలేదు నాకు కూడా. అది మొత్తానికైతే కంగ్రాచులేషన్స్ మధు. మంచిగా నీవు ఆటో నడుపుకొని, ఆటోనా ట్రాక్టర్ అది ఉంటుంది కదా, డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఇచ్చిండు సార్. మొత్తానికి అయితే మధు అనే అబ్బాయికి మన ఛానల్లో చెప్పడం అయితే ఇది. Thank you all. Video అయితే అర్థమైంది అనుకుంటా. Thank you all, thank you for watching. Please subscribe my YouTube channel. అందరికీ బాయ్ బాయ్.